ఏమయ్యా కండక్టర్ ఏంటిది బస్ సర్వీస్ రూల్ నెంబర్ పద్నాలుగు సెక్షన్ బి ప్రకారం ఇంత ఓవర్లోడ్ చేయటం చిల్లర ఇవ్వకుండా ఎగ్గొట్టడం చాలా పెద్ద నేరం ఈ సంగతి కాపీ టు సీఎం కాపీ టు పిఎం కొట్టా అంటే చిరిగిపోద్ది పడి పడి ఉన్నాను ఈ పట్ట నాకేం కొత్త నువ్వు పడ్డంతో పాటు మమ్మల్ని పడగొట్టావు ఇప్పుడు ఆ బస్సు వెళ్ళిపోయింది నువ్వు ఎలా చావటం ఫోర్ ట్వంటీకి ఒక బస్సు ఉంది అందులో చావండి ఆంజనేయులు బావా ఆంజనేయులు బావా అంటే నిలు బావా బావా నీ వయసు ఏంటి నా వయసు ఏంటి కొడుగుచ్చు కొట్టాలి కోరుకుండా అయిపోతాం సరే నువ్వు అట్ట పట్ట వెళ్ళగిన ఇక్కడ ఏటి ఏందో తెలుసా ఏమైంది మీ ఇల్లు జప్తు చేయిస్తానని ఆ సౌరాజు ఆ కోర్టు వాళ్ళ చేత దండూర ఏం చేశాడు నేనేమన్నా తక్కువ తిన్నానా అదే కోర్టు వాళ్ళ చేత సోమరాజు గారి డిగ్రీ చల్లకుండా ఒక్క ఇంజెక్షన్ పొడిపించాను భయపడ్డావా నవ్వే నీ నవ్వు అట్టగేడుతులే ఆ సరే ఆస్పత్రిలో ఇచ్చినట్టు కోట్లు కూడా ఇండిసన్ ఇది మనుషులకు కూడా చేసిన కాదు ఇంజక్షన్ ఆర్డర్ అన్నమాట ఈ దెబ్బతో మా ఇల్లు వేళం వెనుకున్న సోమరాజు గారి ఆట నాకు అర్థమైంది ఏ గౌరీ ఇందాక మీ కిటికీ దగ్గర నిలబడి ఉషి ఉషన్ పిలిస్తే పలకమే మా అక్క ఇంట్లో ఉంటే ఎలా పలకను అయ్యో మా అన్నయ్య మా చెల్లుతో మాట్లాడటం ఏమీ లేదా దొంగ వేషాలు వేస్తారా పెళ్లి కానీ ఆడపిల్లలను బరిలోకి రాగావని టీజింగ్ అండ్ చీటింగ్ యాక్ట్ నీ మీద కేసు పెట్టి టు నీ చినికి పోతాయి ప్రేమిస్తున్నాను కావాలంటే కేసు వేసుకో అసలు అయ్యా వింటే ఎందుకునాలి మర బంగారం మంచిదైతే ఇంటికి వెళ్ళి దాని సంగతి తేల్చేస్తా డి సంపట కొంగు నవి సరక తోటాగమాండరుదాగ పింగిగ మారక పిల్లరి బిడుగమ్మా